దీపక్క సీరియల్ మళ్ళీ వత్తందట కదనే? అవునట పోసావ, మళ్ళీ వత్తందట. ఏ టైంకు పెడతాడో ఏమో ఆడు. పగటీలైతే మంచిగా ఎక్కడోడక్కడ పోతాడు, నిమ్మలంగా కూసొని చూడొచ్చు. <laughs> ఏవ్వ, ఎన్ని రోజులైతుంది దీపక్కని చూడక. ఇంకా డాక్టర్ బాబు ఎంత మంచి ముచ్చట చెప్పిర్రే పొద్దుగాల లేచుడుతోటే. ఆన్ కడుపు సల్లగుండే ఇసొంటి సీరియల్ మళ్ళీ వత్తదో రాదో అనుకున్నా, మళ్ళీ పెట్టిండు. నా పానం అంతా సీరియల్కే కొట్టుకుంటాంది దీపక్క సీరియల్కు. ఓ, అప్పుడు దీపక్క సీరియల్ అయిపోయినాక నాకు ఆరం రోజుల దాకా మనసున పట్టలేదే. మరి అంటావు గసొంటి సీరియల్ తీసిండు. మరి ఏంది, ఇప్పుడు వచ్చిన సీరియల్ ఏమన్నా చూడబుద్ధి అయితాందా? ఈసారి వత్తందో మరి, నాకు దాని పేరు పలకరాదు. ఆగా మోనిత, ఓ అది చెడగొట్టుది. ఏ ఏమన్నా పనులుంటే పక్కకు పెట్టి మరీ చూస్తానే నేనైతే.
అబ్బో.
<laughs> మరి ఎప్పటికెళ్ళి వత్తందో ఇంకేం చెప్పలేక చెప్తాడు, ఎప్పుడు టీవీలనే ఇస్తాడు. అబ్బా, చెప్పన పెడితే మంచిగుండే. అమ్మా, బాబు పిలుస్తాంది. ఏ నడు బాడుకావు, ఈడ దీపక్క గురించి మాట్లాడుకుంటున్నామంటే ఈడికి వచ్చి పిలుస్తాడు. ఇక పోతాన లచ్చక్క, ఆడు చెప్పనేస్తే ఇక దీపక్కనున్న డాక్టర్ బాబుని చూడొచ్చు. ఆ, సరే.